రేపే sanivaram, అలానే magapournami కూడా. రేపు చాలా శక్తివంతమైనటువంటి రోజు. magapournami అంటే అన్ని పూర్ణిమల కన్నా కూడా కాస్త ఎక్కువ శక్తిని కలిగి ఉంటుంది. సహజంగానే పౌర్ణమి అంటే చాలా శక్తివంతమైనటువంటిదిగా మన పురాణాలు, గ్రంథాలు వివరిస్తున్నాయి. పౌర్ణమి అంటే శక్తివంతమైనటువంటిదిగా పరిగణింపబడుతుంది. అలాంటిది ఈ పౌర్ణమి రోజున ఎవరైతే ఒకే ఒక్క thamalapakutho ఇలా చేస్తారో అలాంటి వారికి కోటి పుణ్యాలు కలుగుతాయి. ప్రతి పనిలోనూ విజయం కలుగుతుంది. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. magapournami రోజు ఒక్క thamalapakutho ఇలా చేయండి. magapournami శనివారంతో కలిసి వస్తుంది కాబట్టి ఈరోజు మరింత శక్తివంతమైనది అని చెప్పుకోవచ్చు. sanivaram అంటే కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పూజించే రోజు. sanivaram రోజు ముల్లోకాలు ఏలే ముక్కంటి ఈశ్వరుని కూడా పూజిస్తాము. కాబట్టి రేపు sanivaram చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. అలాంటిది magapournami రేపు శనివారంతో కలిసి వస్తుంది. అయితే రేపు magapournami రోజు ఒక thamalapakutho ఏం చేయాలో తెలుసుకుందాం. ముందుగా magapournami రోజున ఎవరైతే ఈ చిన్న పరిహారం చేస్తారో అలాంటి వారికి దరిద్రాలు, జాతక దోషాలు, చెడు శక్తులు, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. రేపు magapournami రోజు సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. మాఘమాసం కోటి పాపాల నుండి విముక్తిని పొందుతాము. కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఒకవేళ రేపు మీకు నదిలోకి వెళ్ళి స్నానం చేసే అంత వీలు ఉంటే గనక ఖచ్చితంగా రేపు ఏదైనా సరే ఒక పుణ్య నదిలో స్నానం ఆచరించడానికి ప్రయత్నించండి. ఇలా చేయటం వల్ల కోటి పుణ్య నదుల్లో స్నానం ఆచరించినంత పుణ్యం కలగటమే కాదు, కోటి దేవుళ్ళ యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అలానే రేపు దేవతలు మానవుల రూపంలో భూలోకానికి వస్తారు కాబట్టి మీకు తోచినంత సహాయం పేదవారికి చేస్తే వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంటే దైవాల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఏ మానవుల రూపంలో ఏ భగవంతుడు ఎలా ఉంటాడో మనకు తెలియదు. కాబట్టి రేపు పేదవారికి దానం చేసిన ఎంతో పుణ్యం కలుగుతుంది. అయితే రేపు నల్ల నువ్వులను కానీ, లోహానికి సంబంధించిన వస్తువులు అంటే ఇనుము, ఇత్తడి, రాగి వంటి వస్తువులు కానీ, గొడుగు కానీ, తెల్లని వస్త్రాలు కానీ, ఎర్రని వస్త్రాలు కానీ, పసుపు రంగు దుస్తులు కానీ, ఆ రంగుల్లో ఉండే దుస్తులు కానీ దానం చేయాలి. అలానే రేపు సూర్యోదయానికంటే ముందు నిద్ర లేవటం మర్చిపోవద్దు. ఇక రేపు sanivaram రోజు ఇలా సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టాలి. ఎందుకంటే magapournami రోజు దేవతలు మానవుల రూపంలో వస్తారు. లక్ష్మీదేవికి ముగ్గు అంటే చాలా ఇష్టం. అందుకే రేపు ఖచ్చితంగా వాకిట్లో ముగ్గుని పెట్టాలి. అదేవిధంగా రేపు sanivaram కాబట్టి విష్ణుమూర్తికి magapournami అంటే చాలా ఇష్టం. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే రేపు విష్ణుమూర్తి గోదావరిలో కొలువై ఉంటారు. అందుకే నదీ స్నానాలు పండితులు వివరిస్తూ ఉంటారు. అయితే రేపు విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి తులసి ఆకులను సమర్పించాలి. అలానే రేపు sanivaram magapournami కాబట్టి ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామివారికి కూడా తులసి దళాలను సమర్పించాలి. ఇక రేపు పరమశివునికి ఖచ్చితంగా బిల్వ దళార్చన చేయాలి. పంచామృతాలతో అభిషేకం చేయాలి. ఇలా చేస్తే కోరిన కోరికలు నెరవేరటమే కాదు, చేతిలో రూపాయి లేక అష్ట కష్టాలు పడుతున్న, అన్ని దారులు మూసుకుపోయి ఎంతో కష్టాన్ని అనుభవిస్తున్న వారు కూడా చేతిలో రూపాయి కాదు కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారైనా అపర కుబేరులుగా మారిపోతారు. కూటికి లేని వారు కూడా ఖచ్చితంగా kotiswarulu autharu. ఒక్క క్షణంలోనే మీ దరిద్రం అంతా ఖచ్చితంగా తొలగిపోతుంది. లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, వెంకటేశ్వర స్వామివారు అలానే పరమశివుని అనుగ్రహంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అత్యంత శక్తివంతమైనటువంటి పవిత్రమైనటువంటి ఈ magapournami రోజున ఈ దేవుళ్ళను ఈ రకంగా పూజించాలి. పేదవారికి తోచిన సహాయం చేయాలి. అలానే ఈ magapournami రోజు సాయంకాలాన ఇంటి సింహద్వారంపై అంటే పసుపు నీటిని చల్లాలి. ఆ తరువాత సింహద్వారం దగ్గర ముగ్గులు వేయాలి. సంధ్యాదీపాన్ని తప్పనిసరి వెలిగించాలి. ఈ magapournami సంధ్యాదీపానికి చాలా శక్తి ఉంటుంది. ఎందుకంటే దీపకాంతి అనేది అమృతాన్ని నిండుకొని ఉన్న చంద్రకాంతి యొక్క కిరణాలను తాకుతూ ఉంటుంది. అలా చంద్రకిరణాలు దీపకాంతిని తాకినప్పుడు ఆ దీపం అనేది పవిత్రమైన దీపంగా మారిపోతుంది. మనందరికీ తెలిసినదే కదా, దీపం లక్ష్మీదేవితో సమానం అని. దీపం అంటే ప్రతి శుభకార్యంలోనూ వెలిగిస్తూ ఉంటాము. దీపం లేని పూజ అసంపూర్ణంగా భావిస్తాము. పూజ చిన్నదైనా పెద్దదైనా వ్రతమైనా మంచైనా చెడైనా ఖచ్చితంగా దీపాన్ని వెలిగించే మనం ప్రారంభిస్తూ ఉంటాము. కాబట్టి దీపం అనేది ఆ యొక్క చంద్రకిరణాలను తాకి చాలా శక్తివంతంగా మారుతుంది. ముఖ్యంగా రేపు చంద్రుడు నిండుగా అమృతాన్ని నింపుకొని ఉంటాడు. అందుకే రేపు ఉత్తరం వైపున ఒక పీటను ఏర్పాటు చేసి ఆ పీట పైన ఎర్రని వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన బియ్యాన్ని పరిచి ఆ బియ్యం పైన లలితాదేవి యొక్క ఫోటోని ఉంచి ఆ లలితాదేవి ఫోటోకి మల్లెపూల మాలతో అలంకరించి ఇంటి సింహద్వారానికి కూడా మల్లెపూల మాలను అలంకరించండి. మల్లెపూలు అంటే చంద్రభగవానునికి సంకేతం. మల్లెపూలు తెల్లగా ఉంటాయి కాబట్టి, ఇక తెలుపు రంగు చంద్రుడికి సంకేతం కాబట్టి చంద్రదోషాలు తొలగిపోయి జీవితంలో ఆరోగ్య సమస్యలు రానే రావు.
డబ్బు సమస్యలు కూడా రావు. మనకు ఎప్పుడైనా డబ్బు సేవ్ చేయాలి అనే అనుకునే సమయంలోనే ఆరోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి కదా, అలాంటి పరిస్థితి ఇక ఏర్పడదు. అందుకే రేపు ఖచ్చితంగా మల్లెపూలను కొని ఇంటికి తెచ్చుకొని సింహద్వారానికి సాయంకాలాన అలంకరించాలి. అలానే మల్లెపూల మాలను లలితాదేవికి కూడా అలంకరించాలి. అలా ఉత్తరం వైపు పీట పైన బియ్యం పోసి ఎరుపు రంగు వస్త్రం పరిచి అక్కడ లలితాదేవి ఫోటోని పెట్టి మల్లెపూలతో అలంకరించాక అక్కడ ఒక తమలపాకును పెట్టాలి. తమలపాకు అనేది ముగ్గురు దేవతల యొక్క కలయిక. అంటే లక్ష్మీదేవి, గౌరీమాత, సరస్వతీమాత ఈ ముగ్గురు కూడా తమలపాకులో ఉంటారు అని నమ్ముతూ ఉంటాము. అందుకే ఎప్పుడైనా సరే ఏదైనా వ్రతం చేసే సమయంలో ఖచ్చితంగా ముందుగా తమలపాకును పెట్టి తమలపాకులో పసుపు గౌరీమాతను అలానే పసుపు వినాయకుణ్ణి చేసి పూజించాకే పూజలు మొదలు పెడుతూ ఉంటాము. ఇలా శుభకార్యాలలో తమలపాకుని ఉపయోగిస్తాము. అంతేకాదు, తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వారికి కూడా తమలపాకులోనే నైవేద్యం పెడతారు. అలానే మన యొక్క శని బాధలు తొలగిపోయి ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కలగాలి అన్న శనివారం లేదా మంగళవారం రోజు తమలపాకుల మాలను స్వామివారికి సమర్పించాలి. ఇలా చేసిన మన యొక్క దరిద్రం అంతా తొలగిపోతుంది. ఇలా తమలపాకు అనేది విశేషమైనటువంటి ఫలితాన్ని, శక్తిని కలిగి ఉంటుంది. అందుకే కలశంలో కూడా తమలపాకులను పెట్టి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఉంటాము. ఇంతటి శక్తివంతమైన పవిత్రమైనటువంటి ఆరోగ్యపరంగాను, ఆయుర్వేద పరంగాను, ఆధ్యాత్మిక పరంగా ఎంతో శక్తిని కలిగి ఉంటుంది తమలపాకు. రేపు తమలపాకుని ఇలా అమ్మవారిని ఉత్తరం వైపు మనం ప్రతిష్టాపించాం కదా, అక్కడ అంటే ఉత్తరం వైపు పీట వేసి పీట పైన ఎర్రని వస్త్రాన్ని వేసి ఆ వస్త్రం పైన బియ్యం పోసి బియ్యం పైన అమ్మవారి ఫోటోని పెట్టి మల్లెపూలతో అలంకరించి మనం ఒక తమలపాకును పెట్టి తమలపాకు పైన ఖచ్చితంగా గంధం, కుంకుమ బొట్టుని పెట్టి రెండు ప్రమిదలు తీసుకోవాలి. మట్టి ప్రమిదలు తీసుకొని ఒకదానిపై ఒకటి రెండు కూడా ఆ యొక్క తమలపాకుపై పెట్టేసి అందులో ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ పొయ్యాలి. అలా పోసేసి ఏకహారతి కానీ అగరబత్తితో కానీ దీపాన్ని వెలిగించాలి. ఇక మీరు ఒక్క దీపాన్ని వెలిగించినా కోటి దీపాలను వెలిగించినంత పుణ్యం రావాలి అంటే ఆ దీపంలో ఖచ్చితంగా విప్ప నూనెను వాడండి. ఈ విప్ప నూనెను వాడడం వల్ల ఖచ్చితంగా కోటి దీపాలు వెలిగించినంత పుణ్యం కలుగుతుంది. విప్ప నూనెతో మీ యొక్క కోరికలు నెరవేరుతాయి. రేపు అత్యంత శక్తివంతమైనటువంటి magapournami రోజున విప్ప నూనెతో దీపారాధన చేస్తే ఇక మీ యొక్క సమస్యలు అన్నీ తొలగిపోయినట్లే, కోరిన కోరికలు తీరినట్లే, ఇన్ని రోజుల వరకు అనుభవించిన కష్టాలు అన్నీ తొలగిపోయినట్లే. విప్ప నూనెకు అంతటి శక్తి, ప్రాధాన్యత ఉంది. విప్ప నూనె అంటే చాలా శుభప్రదమైనటువంటిది. విప్ప నూనెతో చేసే ప్రతి పరిహారానికి మంచి ఫలితాలు కూడా లభిస్తాయి. ఇక ఈ విధంగా పూజ పూర్తి చేసుకున్నాక ముందుగానే మనం పాలతో ఆవు పాలు ఉంటే మంచిది. ఆవు పాలు ఆవు నెయ్యితో పాయసాన్ని తయారు చేసుకొని ఆ పాయసాన్ని సాయంకాలం 7 నుండి 8 లోపు ఆ సమయంలో చంద్రకాంతి అనేది చాలా స్పష్టంగా పడుతుంది కదా. అలా చంద్రకాంతి పాలపైన అంటే పాలతో చేసిన పాయసం పైన పడే విధంగా ఒక 5-10 నిమిషాలు బయట పెట్టాలి. ఇక పూర్తిగా అమృతాన్ని నిండి ఉన్నటువంటి ఆ చంద్రకిరణాలు ఈ పాయసాన్ని తాకగానే పాయసం పవిత్రంగా అమృతంతో సమానంగా మారిపోతుంది. ఇక ఈ పాయసాన్ని లలితాదేవికి నైవేద్యంగా పెట్టి మిగతా పాయసాన్ని ఇంట్లో ఉండేవారంతా మహాప్రసాదంగా భావించి స్వీకరించాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు, ఇంట్లోని ఒంట్లోని దరిద్రం, గొడవలు ఇవన్నీ తొలగిపోతాయి. కష్టాలు, ఆర్థిక సమస్యలు, డబ్బు పరమైనటువంటి సమస్యలు, రకరకాల ఇబ్బందుల నుండి బయటపడతారు. అంతేకాదు గ్రహ దోషాలు, గ్రహాలు అనుకూలించకపోవటం, జాతక దోషాలు వంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక అదేవిధంగా 2 తమలపాకులను తీసుకోవాలి. Repu sanivaram ఈ పరిహారం తప్పకుండా చేయండి. 2 తమలపాకులను తీసుకున్న ఒక తమలపాకుని ముందుగా పెట్టి ఆ తమలపాకు పైన కర్పూరం ఉంచి కర్పూరంపై ఇంకొక తమలపాకును పెట్టి దానిని ఒక ప్లేట్లో పెట్టి పూజించి పూజ అనంతరం దానిని మీ యొక్క పర్సులో కానీ డబ్బు దాచే ప్రదేశంలో కానీ పెట్టుకోండి. ఇలా పెడితే డబ్బు ఆకర్షణీయం అవుతుంది. ధనానికి లోటు అనేది ఉండదు. సంపదకి అధిపతిగా మారిపోతారు. అదేవిధంగా రేపు చాలా శక్తివంతమైనటువంటి పౌర్ణమి కాబట్టి కేవలం మీరు శనివారంతో ఈ పౌర్ణమి కలిసి వస్తుంది కాబట్టి మీరు రేపు ఒక రాగి ఆకును ఇంటికి తెచ్చి రాగి ఆకుని శుభ్రంగా కడిగి రాగి ఆకు పైన దీపారాధన చేసినా మంచి ఫలితం కలుగుతుంది. అదేవిధంగా రేపు శనివారం మాఘమాసంలో పవిత్రమైనటువంటి రోజు magapournami. ఈ రోజున మీరు ఒక్క బిల్వదళాన్ని పరమశివునికి సమర్పించి కోటి పాపాల నుండి విముక్తిని పొందుతారు. అంతేకాదు బిల్వదళాలతో మీరు రేపు పరమశివుణ్ణి అభిషేకించి ఆ యొక్క చెట్టుని తాకి ఆ చెట్టు కింద ఒక్క దీపారాధన చేసిన కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. కోటి దీపారాధనలు చేసినంత పుణ్యం లభిస్తుంది. అలానే రేపు మారేడు చెట్టుకి నీరుని తప్పనిసరి పోయాలి. మారేడు చెట్టుకి, జిల్లేడు చెట్టుకి, అదేవిధంగా తులసి చెట్టుకి, రాగి చెట్టుకి నీరుని పోయాలి. ఈ చెట్లకి నీరుని పోస్తే మీకు మంచి ఫలితం ఖచ్చితంగా కలుగుతుంది. జాతకంలో ఉండే చెడు దోషాలు అన్నీ తొలగిపోతాయి. గ్రహాల యొక్క అనుకూలత లేని వారు కూడా ఈ విధంగా చేస్తే గ్రహాల అనుకూలత పెరుగుతుంది. జాతకంలో గురుబలం, చంద్రబలం బాగా పెరిగి జీవితంలో డబ్బుకి అలానే ఆరోగ్యానికి లోటు ఉండదు. అంటే ఆరోగ్య సమస్యలు ఉండవు, డబ్బు సమస్యలు ఉండవు. చేపట్టిన ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. అలానే రేపు అద్భుతమైనటువంటి రోజు శనివారము magapournami రోజున పసుపు డబ్బాలో కేవలం పచ్చకర్పూరం, ఒక పసుపు కొమ్ము, చిటికెడంత ఇంగువను వేసి మూటలాగా కట్టి ఆ మూటను మీ యొక్క పసుపు డబ్బాలో వేసుకోండి. ఇలా రేపు చేస్తే ఆర్థిక సమస్యలు పోయి డబ్బు వరదలాగా వస్తుంది. డబ్బు సమస్యలు అన్నీ తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చి.